హాయ్ అండి, welcome to gainers academy. ఒకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఏమేం కావాలో ఫుల్ చెక్ లిస్ట్ అన్నది ఒకసారి మనము గమనిద్దాము. ఇందులో ఏమాత్రం మిస్ అయిపోయినా కానీ మనల్ని రిజెక్ట్ చేసే అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒకసారి నేను ఒక్కొక్కటి క్లారిటీగా చెప్తాను, అర్థమయ్యేట్టుగా చెప్తాను, నిదానంగా చెప్తాను. అవి ఉన్నాయో లేదో ఒక్కొక్కసారి మనల్ని మనం చెక్ చేసుకుందాం. ఇవి లేకపోతే ఇబ్బంది అవుతుంది. అక్కడ మనం చెక్ లిస్ట్లో వాళ్ళు ముందర పెట్టుకొని ఏమేమి చెక్ చేస్తారు. ఫస్ట్ ఏంటంటే మన ఫుల్ నేమ్ ఎస్ఎస్సిలో ఎలా ఉంది, మన అప్లికేషన్లో ఎలా ఉంది, ఇలా ఎస్ఎస్సిని బట్టి మన ఫుల్ నేమ్ అనేది ఫస్ట్ టాలీ చేస్తారు. దాని తర్వాత మన father name, mother name check చేస్తారు. మనకి ఎస్ఎస్సి మార్క్ లిస్ట్లో ఉంటుంది కదా, ఆ ఫాదర్ నేము అలాగే మదర్ నేమ్ అనేది వెరిఫై చేస్తారు. అలాగే మనకు డిఎస్సిలో ఒక ఐడి వచ్చి ఉంటుంది, ఎండిఎస్సి అనే ఒకటి ఐడి వచ్చి ఉంటుంది చూసారా, అది మన ఆన్లైన్ అప్లికేషన్ బట్టి మనము అది కూడా వెరిఫై చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఆధార్ కార్డు, మన ఆధార్ ఉంటుంది చూసినారా, ఆధార్ కార్డు వెరిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళు ఏమని చెప్తున్నా అంటే బయోమెట్రిక్ వెరిఫికేషన్ అంటారు. అంటే ఏంటి, మన ఫేస్ని బట్టి ఐడెంటిఫై చేయడం కానీ, లేకపోతే బయో మన ఫింగర్ ప్రింట్ తీసుకొని మనం బయోమెట్రిక్ తీసుకొని మన ఆధార్ను వెరిఫై చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. Next date of birth, మన డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకు చెక్ చేస్తారు. అది కూడా మనకు దీన్ని ఏ దానికోసం చెక్ చేస్తారంటే మనకు ఏజ్ను క్యాల్కులేట్ చేయడానికి, అంటే అప్పర్ ఏజ్ లిమిట్ దాటి ఉన్నారా లేదా అని దాన్ని బట్టి మనం డేట్ ఆఫ్ బర్త్ అన్నది టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ బట్టి మనం ఐడెంటిఫై చేస్తారు. మనకు వీళ్ళు అప్పర్ ఏజ్ లిమిట్ అని ఉంటుంది చూసారా, ఏ డేట్ వరకు తీసుకుంటారంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు. వాళ్ళు నోటిఫికేషన్లో ఏ డేట్ అయితే మెన్షన్ చేసి ఉంటారో ఫార్టీ టూ ఇయర్స్ అని ఏదో సంథింగ్ ఉంటుంది కదా, దాని గురించి నాకు ఐడియా లేదు. ఈ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీకి వాళ్ళకు ఏజ్ అన్నది అప్పర్ ఏజ్ లిమిట్ దాటారా లేదని వెరిఫై చేయడం అనేది జరుగుతుంట. నెక్స్ట్ లోకాలిటీ, లోకాలిటీ ఎలా చెక్ చేస్తారంటే స్టడీ సర్టిఫికేట్, ఇది ఫోర్ టు టెన్. చాలామంది ఫస్ట్ సెకండ్ కావాల్సిందేనా అని అడుగుతున్నారు, అవసరం లేదు. ఫోర్ నుంచి టెన్ వరకు స్టడీ సర్టిఫికేట్ కంపల్సరీగా అవసరం అవుతుంది. స్టడీ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొంతమంది ప్రైవేట్లో చదివిన వాళ్ళు ఉంటారు, అంటే ఇది ఓపెన్ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ప్రైవేట్ స్టడీ చేసిన వాళ్ళకు మనకు రెసిడెంట్ సర్టిఫికేట్ అని ఒకటి ఉంటుంది. ఆ రెసిడెంట్ సర్టిఫికేట్ సరిపోతే మనం ఏ డిస్టిక్ లోకల్ అనేది దాన్ని బట్టి ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఇవి బేసిక్ ఇన్ఫర్మేషన్. వీటితో పాటు మనము అప్లికేషన్ కంపల్సరీగా ప్రింట్ తీసుకుని వెళ్ళాలి. దాని తర్వాత మనకు స్కోర్ కార్డు ఉంటుంది చూసినారా, ఆ స్కోర్ కార్డు తీసుకుని వెళ్ళాలి. మూడోది హాల్ టికెట్ తీసుకుని వెళ్ళాలి, ఎగ్జామ్ రాసి ఉంటాం కదా. ఈ మూడు అంటే అప్లికేషను, అలాగే హాల్ టికెట్, అలాగే స్కోర్ కార్డు. వీటితో పాటు ఒకవేళ ర్యాంక్ కార్డు వాళ్ళు రిలీజ్ చేస్తే ర్యాంక్ కార్డు కూడా, ఇంతవరకు అయితే ర్యాంక్ కార్డు రిలీజ్ కాలేదు కాబట్టి దాని గురించి ఏం లేదు, కానీ ఈ మూడు కంపల్సరీగా తీసుకుని వెళ్ళాలి. వీటితో పాటు ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేది ఫస్ట్ ఎస్ఎస్సి అనేది కంపల్సరీగా తీసుకుని వెళ్ళాలి. ఈ ఎస్ఎస్సిలో వాళ్ళు ఏమేమి చెక్ చేస్తారంటే ఫస్ట్ ఇయర్ ఆఫ్ పాస్ అంటే ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, దాని తర్వాత బోర్డు చెక్ చేస్తారు, అదేది బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్, ఆ బోర్డు కంపల్సరీగా, మీడియం తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, ఉర్దూ మీడియమా, ఈ మీడియం అన్నది చెక్ చేస్తారు. దాని తర్వాత సబ్జెక్ట్స్ అంటే ఫస్ట్ లాంగ్వేజ్, ఇది ఫస్ట్ లాంగ్వేజ్ దాంట్లో కంపల్సరీగా చెక్ చేస్తారు, వాళ్ళు మెన్షన్ చేశారు. ఫస్ట్ లాంగ్వేజ్ కూడా చెక్ చేస్తారు. దీంతో పాటు ఇంకా ఇంటర్ మామూలే, టెన్త్తో పాటు ఇంటర్, ఇంటర్లో కూడా బోర్డు చెక్ చేస్తాడు, మీడియము, ఇయర్ ఆఫ్ పాస్, ఆ తర్వాత సబ్జెక్ట్స్, ఇంటర్లో ఏ సబ్జెక్ట్స్, దాని తర్వాత పర్సంటేజ్, రిక్వైర్డ్ పర్సంటేజ్ ఉంటుంది కదా, ఆ పర్సంటేజ్, వీటిని వీటితో పాటు ఫస్ట్ లాంగ్వేజ్, సెకండ్ లాంగ్వేజ్ వీటిని కూడా అబ్జర్వ్ చేస్తారు. దాని తర్వాత మనకు ఇంట ఎడ్జిట్ వాళ్ళకైతే నెక్స్ట్ టీటీసీ ఉంటుంది కదా, ఆ టీటీసీ సర్టిఫికేట్ను వెరిఫై చేస్తారు. అందులో కూడా ఇయర్ ఆఫ్ పాస్, తర్వాత మీడియము ఎప్పుడు పాస్ అయింది, వాటిని గురించి మెన్షన్ చేశారు. ఆ తర్వాత ఒకవేళ ఎస్ఏ వాళ్ళైతే ఎస్ఏ వాళ్ళకు తర్వాత ఇంటర్ తర్వాత డిగ్రీ ఉంటుంది. డిగ్రీలో మామూలుగా ఇయర్ ఆఫ్ పాస్ చెక్ చేస్తారు. బోర్డు యూనివర్సిటీ అంటే కొన్ని ఫేక్ యూనివర్సిటీలు ఉన్నాయి, ఆ ఫేక్ యూనివర్సిటీని కూడా వీళ్ళు ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. ఆ ఫేక్ యూనివర్సిటీ లిస్ట్లో ఒకవేళ మీ సర్టిఫికేట్ ఉందో లేదో అని వాళ్ళు వెరిఫై చేస్తారు. మనం అంతా రెగ్యులర్గా చదివిన వాళ్ళం కాబట్టి ఫేక్ యూనివర్సిటీ గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆ యూనివర్సిటీ చెక్ చేస్తారంట. వాటితో పాటు మిగతా వాటిని సబ్జెక్టు, సబ్ దాని తర్వాత పర్సంటేజ్, ఇయర్ ఆఫ్ పాస్ వీటిని చెక్ చేస్తారు. వీటితో పాటు బీఈడి సర్టిఫికేట్ అంటే ఎస్ఏకి బీఈడి కంపల్సరీ కదా, ఇందులో methodology one, methodology two, percentage, year of pass వీటిని కూడా చెక్ చేయడం అనేది జరుగుతుంది. వీటితో పాటు టెట్ మార్క్స్, మనం టెట్ మార్క్స్ అనేది ప్రింట్అవుట్ తీసుకుని వెళ్ళాలి. ఈ టెట్ మార్కులు అన్నది మనము ఆన్లైన్లో సబ్మిట్ చేసేస్తాం కదా, వాటితో పాటు దీన్ని కూడా వెరిఫై చేయడం అనేది జరుగుతుంటుంది. Next caste certificate, caste S C వాళ్ళు అయితే వన్ టూ త్రీ అంటే S C one, S C two, S C three అంటే గ్రూపులు ఉన్నాయి కదా, S C A, S C B, S C C అని ఆ గ్రూప్ వైజ్గా సపరేట్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాలి. ఇంకా మిగతా B C A, B C B, B C C, S T, E W S, economic weaker section అంటే అప్లికేషన్లో మెన్షన్ చేస్తేనే ఇక్కడ కూడా ఈడబ్ల్యూఎస్ అనేది తీసుకుని వెళ్ళాలి, లేకపోతే అవసరం లేదు. ఈ కొంతమంది బీసీ వాళ్ళకు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అవసరం అని అడుగుతుంటారు, అవసరం లేదు, అది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కోసమే అడుగుతారు, మన దానికైతే అడగట్లేదు. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు, దాని గురించి ఇక వదిలేయండి. క్యాస్ట్ సర్టిఫికేట్ అయిపోయింది కదా. నెక్స్ట్ పీడబ్ల్యూ వాళ్ళ సబ్జెక్ట్ అంటే ఎవరైనా హ్యాండిక్యాప్ ఉంటారు కదా, అలా సర్టిఫికేట్ పర్సంటేజ్తో కూడిన సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ కంపల్సరీగా తీసుకుని వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు రిజర్వేషన్ కావాలనుకుంటే. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఒకవేళ మనం ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఆ ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్ అనేది తీసుకున్నాం. కొంతమంది ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు ఏమైనా ఈ కోటా కింద ఎలిజిబిలిటీ ఉంటుందంటే ఉండదు అని పక్కాగా మెన్షన్ చేశారు. వాళ్ళ పిల్లలు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కింద ఈ కోటా కింద జాబ్ తెచ్చుకోలేరు అన్నది కంపల్సరీగా ఉంటుంది. వీటితో పాటు ఒకవేళ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే, నా మాదిరి ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీలో ఏదో ఒక దాంట్లో చేస్తుంటే ఎన్ఓసి అన్నది కంపల్సరీగా ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. ఎన్ఓసి లేకపోతే రిజెక్ట్ చేస్తారు. ఇవన్నీ వెరిఫై చేస్తారు. వీటితో పాటు మనము మూడు సెట్లు బాగా గమనించండి, మూడు సెట్లు గవర్నమెంట్ గెజిటెడ్ ఆఫీసర్ ద్వారా ఖచ్చితంగా అటెస్టేషన్ చేయించాలి. చాలామంది అటెస్టేషన్ ఏంటో అని ప్రతిసారి అడుగుతున్నారు. అటెస్టేషన్ అంటే ఏం కాదు, మీ tenth, inter, degree provisional certificates originals ఉంటాయి కదా, ఆధార్ కార్డు, రేషన్, ఇది క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవి ఒరిజినల్ అని ఒక గవర్నమెంట్ ఆఫీసరు మనం మనం సైన్ పెట్టి వాళ్ళు డిక్లేర్ చేసినట్టు అనమాట ఒక మాటలో. అందుకోసమే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అటెస్టేషన్ కావాలని అంటే వాళ్ళు చెప్తారు. ఏమని చెప్తారంటే చెప్పడం కాదు, డైరెక్ట్ వాళ్ళ దగ్గర సీల్ వేసి సైన్ చేస్తారు. ఎవరు గెజిటెడ్ ఆఫీసర్ అంటే గ్రీన్ ఇంక్తో సైన్ చేసే వాళ్ళు గెజిటెడ్ ఆఫీసర్గా ఒక మాటలో మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరు లేకపోతే మీ గవర్నమెంట్ హై స్కూల్ టీచర్ ఉంటారు చూసినా, హెడ్ మాస్టరు, ఆ హెడ్ మాస్టర్ గెజిటెడ్ ఆఫీసర్ ఆయనతో అయినా సైన్ చేయించండి. లేకపోతే మీకు ఈ లాయర్స్ ఉంటారు చూసినారా, లాయర్లు కూడా గెజిటెడ్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా చేస్తారు. వాటిని కూడా అటెస్టేషన్ అన్నది చేయించుకోండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇవన్నీ వెరిఫై చేస్తారు. వీటితో పాటు మీరు అప్లై చేసే ఫోటో ఉంటుంది చూసారా, ఆ ఫోటో ఏం చేయాలంటే అవి కూడా మూడు నాలుగు కాపీలు ఖచ్చితంగా ఏదైతే ఆన్లైన్లో అప్లై చేశారో వాటినే కంపల్సరీగా తీసుకుని వెళ్ళాలట. తీసుకుని వెళ్ళాలి. అదే ఆన్లైన్లో ఒక ఫోటో ఉండి ఇప్పుడు ఒక ఫోటో ఉంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయమని చెప్పారు. కాబట్టి మీరు ఆన్లైన్లో ఏదైతే అప్లోడ్ చేశారో ఆ ఫోటోనే యాజ్ it ఈజ్గా తీసుకుని వెళ్ళండి. వీటితో పాటు ఒకటి వీటి వీటిలో నేను చెప్పిన వాటిలో టెన్త్ కానీ ఇంటర్లు ఏ దాంట్లో మిస్టేక్, చిన్న మిస్టేక్ వచ్చినా కానీ రిజెక్ట్ అన్నది చేస్తారు. ఇక్కడ రెండు బాగా గమనించాలి, రిజెక్ట్, క్యారీ ఫార్వర్డ్ అని రెండు రకాలు ఉంటాయి. రిజెక్ట్ అంటే ఏంటంటే మీరు సర్టిఫికెట్ వెరిఫికేషన్ వెళ్తారు కదా, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏ మాత్రం చిన్న మిస్టేక్ ఉన్నా ఫస్ట్లోనే మిమ్మల్ని రిజెక్ట్ చేస్తాడు. రిజెక్ట్ చేసిన తర్వాత మీ తర్వాత ఎవరైతే ర్యాంక్లో ఉంటారో, మెరిట్లో ఉంటారో వాళ్ళని పిలుస్తారు, అది రిజెక్ట్ అనేది. ఒకవేళ మరి క్యారీ ఫార్వర్డ్ అంటే ఏంటంటే ఇప్పుడు మీరు జాబ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారు, ఓకే అంతా అయిపోయింది, మీకు ప్లేస్మెంట్ కూడా కన్ఫర్మ్ అయింది, కానీ మీరు ఆ స్కూల్లో జాయిన్ అవ్వలే, ఏదో రీజన్ బట్టి జాయిన్ అవ్వలేకపోయారు, అంటే మీకు ఇష్టం లేకుండా ఏదో అలా జాయిన్ కాకుండా ఆ పోస్ట్ భర్తీ కాకుండా అలానే ఉంటుంది కదా, ఆ తర్వాత మళ్ళీ ఇంకొకరినే పిలవరు. దీన్ని ఏం చేస్తారంటే నెక్స్ట్ డిఎస్సికి క్యారీ ఫార్వర్డ్ చేస్తారట. ఇది పక్కాగా వాళ్ళు మెన్షన్ చేశారు. ఒకటి రిజెక్ట్, రిజెక్ట్ అయితేనే పర్లేదు, ఇంకొకరు కానీ పో అవకాశం వస్తుంది. అలా కాకుండా ఎప్పుడైతే వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యి జాయిన్ అవుతామని చెప్పి దగ్గరికి పోయి వాళ్ళు పోస్టులో జాయిన్ కాకుండా ఆగిపోతారు కొంతమంది. ఇటులో నేను కూడా చాలా మంది చూసినాను. అలాంటి వాటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు, వీళ్ళకి వచ్చే వాళ్ళు కూడా జాబ్ వెళ్ళిపోతుంది. ఒకవేళ ఆ పోస్ట్ ఏం చేస్తారంటే నెక్స్ట్ డిఎస్సికి క్యారీ ఫార్వర్డ్ అన్నది చేస్తారు. ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత ఇతడు సెలెక్టా రిజెక్టా అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకవేళ సెలెక్ట్ అయితే సెలెక్ట్, రిజెక్ట్ అయితే రిజెక్ట్ కొట్టేస్తారు. దాని కింద రీజన్ రాస్తారు, ఎందుకు రిజెక్ట్ చేశాము, క్యాస్ట్ సర్టిఫికేట్ లేదనా, లేకపోతే పలానా దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ ఉందనా, మార్క్ లిస్ట్లో ఏదో ప్రాబ్లం ఉందని, రీజన్ ఆఫ్ రిజెక్షన్ అన్నది కంపల్సరీగా రాస్తారు. ఇలా మూడు కమిటీలు ఉంటాయి కదా, కమిటీ వన్ సైన్ చేస్తారు, కమిటీ టూ, కమిటీ త్రీ, ఇలా మూడు నెంబర్స్ వాళ్ళు సైన్ చేసిన తర్వాత దానిని ఫైనల్ చేసి నెక్స్ట్ ఫైనల్ లిస్ట్ లేక వచ్చేది మీ పేరు అన్నది రావడం అన్నది జరుగుతాయి. ఇవన్నీ ఒకసారి మీరు బాగా అర్థం కాకపోతే ఫస్ట్ నుంచి మళ్ళీ పెట్టుకొని వినండి. ప్రతిదీ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ చెక్ చేసుకోండి. ఏమాత్రం మిస్టేక్ అయినా జీవితాలు పోతాయి. ఈసారి చాలా స్పీడ్గా చేస్తున్నారు, స్ట్రిక్ట్గా చేస్తున్నారు, మళ్ళీ అవకాశం ఇస్తారో ఇవ్వరో టయానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏం లేకుండా ప్రతిదీ తెచ్చిపెట్టుకోండి. మళ్ళీ అప్పుడప్పుడు టెన్షన్ పడకండి. ఏం లేకపోయినా ఇప్పుడే ఎంత వీలైతే అంత తొందరగా వెళ్ళి తెచ్చేసుకోండి, ఏం ప్రాబ్లం లే. ఆల్ the best. మీకు ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోయినా అంటే జాబ్ పోగొట్టుకోకండి. చిన్నది ఏం లేకుండా కానీ మీరు పోగొట్టుకున్నారంటే ఆ బాధ ఎట్టుంటుందో నాకు తెలుసు. ఒకప్పుడు ఫస్ట్ సారి నేను ఒక చిన్న జాబ్కి వెళ్ళినప్పుడు నాకు అర్థమైంది. అప్పుడు నా దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ పాతది ఉన్నది, నన్ను చాలా ఇబ్బంది పెట్టారు, నిజంగా చెప్తాను. అందుకోసమే ఇలాంటి లేకుండా ప్రతి దానికి మీరు రెడీగా ఉండండి. ఈ ఎస్సీ వాళ్ళు ముందే ఆ ఎస్సీ వన్ బి సి ఖచ్చితంగా తెచ్చుకొని పెట్టుకోండి. మీరు అప్లై చేసినప్పుడు ఓన్లీ ఎస్సీ అని మాత్రమే, నేను ఇప్పుడు S C one, S C B, S C three అని, ఎస్సీ అని ఖచ్చితంగా అడుగుతున్నారు. అది లేకపోతే మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు. కాబట్టి మూడు సెట్లు అటెస్టేషన్ కంపల్సరీగా చేయించుకోండి. అప్పుడప్పుడు పరిగెత్తలేరు, అక్కడ చాలా ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ హెచ్ఎంతో కానీ లేకపోతే లాయర్స్తో కానీ, గ్రీనింగ్ సైన్ ఉన్న మున్సిపల్ కమిషనర్స్తో కానీ, గ్రీనింగ్ సైన్ ఎవరైతే పెట్టగలరో వాళ్ళ ఖచ్చితంగా చేయించుకోండి. ఫోటోలు గుర్తుపెట్టుకోండి. మీ ఫోటోలు ఏదైతే ఆన్లైన్లో అప్లోడ్ చేశాడో ఆ ఫోటోలు మాత్రమే కంపల్సరీగా తీసుకుని వెళ్ళండి. ఇవన్నీ మీ దగ్గర ఉన్నాయంటే మరి మీరు గుండెల మీద చేసుకుని రెడీగా ఉండొచ్చు. మెసేజ్ రాగానే రెడీ అని వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఏం ప్రాబ్లం లే, మీకు అన్నీ వస్తాయి, టెన్షన్ పడకండి. ఇవి లేకపోతే రెడీ చేసుకుని అప్పుడప్పుడు మాత్రం టెన్షన్ పడకండి. ఇవి వచ్చినాయంటే మీకు జాబ్ వచ్చినట్టే. కాబట్టి చూస్తున్న వాళ్ళకందరికీ ఆల్ the best. ఖచ్చితంగా మీకు మంచి జరగాలని మనసారా కోరుతున్నాను. Thank you very much అండి.